హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది నిన్న వ్లాగ్ అండి. ఫస్ట్ నిద్ర లేవంగానే స్టవ్ మీద అయితే బియ్యం కడిగి పెట్టేసి మరో పక్కన పిల్లలు తాగడం కోసం అయితే వేడి నీళ్ళు పెట్టాను. చాలా రోజులైందండి హనీ వాటర్ కలుపుకుని తాగి. నిన్న సంత నుంచి నిమ్మకాయలు తీసుకున్నాను. అలాగే హనీ బాటిల్ ఏమో మా వారు డీమార్ట్ నుంచి అయితే తీసుకుని వచ్చారు కదా, ఈరోజు అయితే హనీ వాటర్ కలుపుకుందామనేసి అనుకుంటున్నాను. ఎప్పుడు మా వారైతే డాబర్ హనీ తీసుకొచ్చేవారండి. ఈరోజు డాబర్ హనీ కాకుండా ఇంకో కొత్తదైతే తీసుకుని వచ్చారనమాట. సో ఇంకా ఒక టూ త్రీ స్పూన్స్ అయితే వేసుకుని బాగా అయితే మిక్స్ చేసేసాను. చాలా రోజులైంది కదా, షానుకు కూడా హనీ వాటర్ ఇద్దాము అనేసి షానుకు అయితే ఒక గ్లాస్లో తీసుకున్నాను. మిగతావైతే నేను తాగానండి. మా మను పెద్ద ఎక్కువ తాగదు, తాగిన ఒక రెండు మూడు సిప్లు అయితే అలా చేస్తుంది, మిగతాది వదిలేస్తుంది అనమాట. సో ఇంకా నేను హనీ వాటర్ అయితే తాగేసి తర్వాత ఇందాక స్టవ్ మీద బియ్యం కడిగి పెట్టాను కదండి, సో అన్నం అయితే వాష్ చేశాను. పాలు అయితే కట్ చేసి స్టవ్ మీద పెడుతున్నాను. మార్నింగ్ రొటీన్ ఇంకేమీ షూట్ చేయలేదండి, లేట్ అయిపోతుందని. నైట్ అన్నం చాలా మిగిలిపోతే దాన్ని పులిహార చేసేసాను. పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఎగ్ ఎగ్ది ఫ్రైడ్ రైస్ కావాలి అంటే ఫ్రైడ్ రైస్ చేశాను. ఇంకా స్నాక్స్ వాటర్ బాటిల్స్ కూడా నింపేసి పిల్లల్ని అయితే ఇంకా స్కూల్కి అయితే తీసుకెళ్ళిపోయి దింపేసి వచ్చేసానండి. వచ్చేసరికి అక్క అయితే అటుకులతో పోహా చేసి ఉంచింది. ఇంకా దేవుడికైతే దీపారాధన అక్క అయితే చేసేసుకున్నారు. ఇంకా మేమైతే అందరం కలిసి బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయడం కంప్లీట్ అవ్వగానే మార్నింగ్ టిఫిన్ తర్వాత వచ్చిన గిన్నెలు కొన్ని అయితే ఉన్నాయండి. వాటన్నిటిని అయితే నేను క్విక్గా అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. నేను గిన్నెలు తోమిన వీడియో క్లిప్ అయితే ఈరోజు షూట్ చేసుకోలేదు. సో నేను నిన్నటి వీడియో క్లిప్ అయితే ఇక్కడ యాడ్ చేశానండి. అందుకే ఇడ్లీ పత్రి అవన్నీ అయితే మీకు కనిపిస్తున్నాయి అనమాట. సో ఇంకా గిన్నెలు తోమే పని అయిపోయింది.
టైం అయితే టెన్ థర్టీ అయ్యిందండి. అక్క వాళ్ళు ఎప్పుడో నైన్ ఓ క్లాక్కే బయటకు వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు వెళ్ళంగానే ఫస్ట్ అయితే సామాన్లన్నీ క్లీన్ చేసేసుకుని నేను వీడియోస్ ఎడిట్ చేసేసి వాయిస్ ఓవర్ కూడా ఇచ్చేసాను. టూ పిఎంకి పెట్టాల్సిన వ్లాగ్. ఇప్పుడైతే మళ్ళీ వాళ్ళు లంచ్కి వచ్చేస్తారు కదా, మళ్ళీ వాళ్ళు లంచ్కి వచ్చేసరికి నాకు మళ్ళీ హడావుడి అయిపోద్ది. సో త్వరగా వంట పని అయితే పూర్తి చేసేస్తాను. వాళ్ళు నిన్న అయితే మండే కాబట్టి నాన్ వెజ్ తిన్నా అన్నారు, బట్ ఈరోజు తింటారు కదా, సో అందుకనేసి చికెన్ తీసుకుని వచ్చి చికెన్ కర్రీ వండి పలావ్ కింద చేద్దాం అనుకుంటున్నాను. సో అందుకని ఇప్పుడు నేను చికెన్ తీసుకురావడానికి అయితే వెళ్తున్నానండి. బయటికి వెళ్ళి అయితే చికెన్ తీసుకొచ్చేసానండి. చికెన్ తీసుకొచ్చి దాన్ని అయితే నీట్గా వాష్ చేసేసి ఉప్పు అల్లం పేస్ట్ అయితే పెట్టేశాను. ఇంకా నేనైతే ఉల్లిపాయలు తొక్కలు తీసేసుకుని వాటర్లో అయితే వేసుకుని ఉంచుకున్నానండి. తర్వాత వెజిటేబుల్స్ అన్నీ వేసి పలావ్ చేద్దాం అనుకుంటున్నాను. సో అందుకోసం అయితే కూరగాయలన్నీ కూడా వాటర్లో నానబెట్టేసి ఉంచేసాను. ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయానండి. ఇంకా త్వరగా కూరగాయలు అవి కట్ చేసేసుకుని వంట పని అయితే పూర్తి చేసేస్తాను.
నేను వన్ అండ్ హాఫ్ కేజీ అయితే తీసుకుని వచ్చానండి చికెను. ఫస్ట్ చికెన్ బిర్యానీ చేద్దాం అనుకున్నాను, కానీ ఎవ్రీ టైం చికెన్ బిర్యానీ అయిపోతుంది కదా. ఈసారి చికెన్ బిర్యానీ కాకుండా వెజ్ పలావ్ చేసి చికెన్ కర్రీ వండుదామనేసి అనుకుంటున్నాను. సో చాలా టైం ఉంది కాబట్టి ప్రశాంతంగా తాయితీగా వండుదాం అనుకుంటున్నానండి. అందుకనేసి కూరగాయలు అవి నీట్గా అయితే ప్రశాంతంగా కట్ చేసుకుంటున్నాను. అసలు ఈరోజు వంట చాలా మనసు పెట్టి చేశానేమో, అసలు సూపర్ సూపర్ టేస్టీగా వచ్చినాయండి నేను చేసినవి అయితేనే. సో నేను ఎలా చేశాను ఈ రెసిపీ అన్నది అయితే మీకు చెప్తాను. నా రెసిపీలు ఎవరు ఫాలో అవ్వద్దు, జస్ట్ నేనైతే చెప్తున్నాను. ఇంకా ఏమైనా యాడ్ చేస్తే బాగుంటుంది అనుకుంటే మీరు నాకు కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ టైం నేను మీరు చెప్పిన సలహాలు కూడా తీసుకుని అలా అయితే చేస్తాను నేను. ఇంకా కూరకి కొంచెం నూనె ఎక్కువనే వేసానండి, ఎందుకంటే చికెన్ ఎక్కువగానే ఉంది, ఉల్లిపాయలు కూడా ఎక్కువ కట్ చేశాను మగ్గాలి కాబట్టి. ఇంకా ఉల్లిపాయలు అయితే నేను మగ్గిస్తున్నానండి. ఉల్లిపాయలు మగ్గేలోపు పలావ్ చేస్తున్నానని చెప్పాను కదండి, వెజిటేబుల్స్ అన్నీ వేసి. సో మొత్తం అన్ని కూరగాయలని అయితే నేను కట్ చేసుకుని పక్కన అయితే పెట్టుకుంటున్నాను. నా దగ్గర ఉన్న మ్యాక్సిమం కూరగాయలు అయితే వేస్తున్నానండి. క్యారెట్ ఉంది, బంగాళదుంప ఉంది, బీన్స్ ఉన్నాయి, టమాటా ఉంది, ఇంకా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కామనే కదా. సో ఆ కూరగాయలన్నీ కట్ చేసుకుంటున్నాను అనమాట. కట్ చేసుకుంటేనే మరో పక్క స్టవ్ మీద ఉల్లిపాయలు పెట్టాను కదండి, ఉల్లిపాయలను అయితే నేను మిక్స్ చేసుకుంటూ వచ్చాను. మనము ఈ వెజిటేబుల్ పలావ్లోకి కాలీఫ్లవరు, క్యాబేజ్, ఇంకోటి ఏంటి బ్రాకలీ, క్యాప్సికము ఇవి కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఇవి ఈ క్యాబేజ్ ఫ్యామిలీని కంప్లీట్గా అవాయిడ్ చేసేసానండి. ఎప్పుడైతే నాకు థైరాయిడ్ వచ్చిందో అప్పటి నుంచి ఈ క్యాబేజ్, కాలీఫ్లవర్ ఇవైతే ఎప్పుడూ నేను తినడమే మానేశాను. ఇంటర్మీడియట్ దగ్గర నుంచి అసలు నేను ఇప్పుడు వచ్చి మళ్ళీ ఆ క్యాబేజీ, కాలీఫ్లవర్ తిన్నదే లేదండి. ఎప్పుడైనా పెళ్ళిళ్ళలోకి అవి వెళ్ళినప్పుడు వాళ్ళు సిక్స్టీ ఫైవ్ లాగా పకోడీలాగా వేస్తారు కదా, అది మాత్రం తింటాను తప్పించి పని కట్టుకుని నాకు నేను వండుకున్నది కానీ అమ్మ ఇంట్లో వండడం కానీ మొత్తం చాలా సంవత్సరాలే అయిపోయింది మానేసి మేము. బ్రాకలీ అయితే ఎప్పుడు టేస్ట్ చూడలేదు. ఇంకా ఇందాక నేను చికెను ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాత చికెన్ వేసేసాను కదండి. దానికి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రాసాను, కొంచెం ఉప్పు రాసి వేసాను. అసలు ఉడుకుతున్నప్పుడే మంచి వాసన వచ్చిందండి కూర, భలే అనిపించింది నాకు. ఇలాగ కాసేపు ఉల్లిపాయలో మగ్గిచ్చేసిన తర్వాత దీంట్లోకి కారం అయితే వేసుకుని పసుపు అయితే వేసుకుని బాగా అయితే మిక్స్ చేసేసి కారాన్ని కూడా కాసేపు అయితే నూనెలో వేగనిస్తున్నానండి. ఈ కారంతో పాటు నేను కొంచెం దీంట్లోకి మసాలా పొడి కూడా వేసేసి మిక్స్ చేసేసి కాసేపు నూనెలో వేగనిచ్చేసాను. కారం ముక్కలన్నిటికి చక్కగా పట్టుకున్న తర్వాత దీంట్లోకి ఒక గ్లాస్ అయితే వాటర్ అయితే వేసుకుని మొత్తము బాగా మిక్స్ చేసేసి మూత అయితే పెట్టేశానండి. వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయిన తర్వాత కూర అయితే రెడీ అయిపోయింది. నేను అయితే కొంచెం అన్నం కూడా తినేసాను అది వేసుకుని. ఇంక ఇప్పుడైతే పలావ్ ఎలా చేస్తున్నానో చెప్తున్నానండి. నేను ఒకదాని తర్వాత ఒకటి చేయలేదండి, రెండు కలిపి ఒక పొయ్యి మీదేమో పలావు, ఒక పైన ఏమో చికెన్ అయితే వండేసాను అనమాట. కాకపోతే మీకు ప్రాసెస్ చూపించాలనేసి ఎడిటింగ్ ఇలా చేశాను.
బిర్యానీ పాట్ అయితే పెట్టుకున్నానండి. దాంట్లోకి స్పైసెస్ ఉంటాయి కదా పలావ్వి, అవన్నీ వేసుకున్నాను. అవి వేగిన తర్వాత దాంట్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి కొంచెం సేపు మగ్గనిచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. తర్వాత ముందుగానే కట్ చేసుకున్న కూరగాయలన్నీ ఉన్నాయి కదండి, ఆ కూరగాయలన్నింటినీ వేసేసి ఈ అల్లం పేస్టు నూనె అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసి దాంట్లోకి ఉప్పు కూడా వేసేసుకుని మళ్ళీ ఇంకోసారి అయితే బాగా మిక్స్ చేసేసాను. అంతే, ఈ కూరగాయలు మగ్గడానికి మనకి టైం అయితే పడుతుందండి. మూత అయితే పెట్టేసుకోవాలి. ఇంకా కూరగాయలు మగ్గే లోపల నేను ఒక గిన్నె అయితే తీసుకుని దాంట్లోకి బియ్యం అయితే తీసుకుని నానబెడుతున్నాను. నేను ఇప్పుడు పలావు కుక్కర్లో చేయట్లేదు కదండి, గిన్నెలో చేస్తున్నాను. సో అందుకనేసి ముందుగానే నానబెట్టుకుంటున్నాను అనమాట. నేను మొత్తం ఫోర్ గ్లాసెస్ అయితే బియ్యం తీసుకున్నానండి. బియ్యాన్ని నీట్గా కడిగేసి వాటర్ పోసేసి నానబెట్టేసుకున్నాను. ఇంకా మధ్య మధ్యలో ఈ కూరగాయలని మిక్స్ చేసేసుకుంటున్నాను. దీంట్లోకి ఇంకా నేను కొంచెము గరం మసాలా పొడి కూడా వేసుకుని బాగా మిక్స్ చేసేసుకుని మళ్ళీ మూత పెట్టేశాను. ఈ కూరగాయలు సాఫ్ట్ అయ్యే వరకు మనం అలా మూత పెట్టుకునే ఉంచుకోవాలి. అలా కొద్దిసేపటికి ఇది అయితే సాఫ్ట్ అయ్యిందండి. ఇప్పుడు దీంట్లోకి నేను ముందుగానే నీట్గా కడుక్కుని పక్కన పెట్టుకున్నటువంటి పుదీనా ఆకులన్నింటినీ తీసుకొచ్చి అందులో వేస్తున్నాను. మనకి బిర్యానీ చేసుకున్న, పలావ్ చేసుకున్న పుదీనా ఉంటే ఆ బిర్యానీ లేకపోతే పలావ్ టేస్ట్ అన్నది కొంచెం ఎన్హాన్స్ అవుతుందన్నమాట. మంచి స్మెల్ కూడా వస్తుందండి మూత తీసినప్పుడు. సో ఆ పుదీనా ఆకులు కూడా అందులో వేసేసి మిక్స్ చేసేసాను. నేను చెప్పాను కదండి మీకు ఇందాక కూర ప్రాసెస్ ముందుగానే చూపించేసాను ఎడిటింగ్లోని. నేను ఒక పక్కనేమో కూర వండుతూనే మరో పక్కన బిర్యానీ అంటే పలావ్ అయితే చేస్తున్నాను అనమాట. సో మధ్య మధ్యలో కూర వాటర్ ఎవాపరేట్ అవుతున్నప్పుడు అలా తిప్పుతూ ఉన్నాను, ఎందుకంటే కింద మాడిపోతుంది కదండి. సో ఇందాక నేను బియ్యాన్ని గ్లాస్తో తీసుకున్నాను కదండి, ఒక గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్ళు చొప్పున నాలుగు గ్లాసులకి ఎనిమిది గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాను. వాటర్ అంతా వేసి దాన్ని బాగా మరగనివ్వాలన్నమాట. ఇక్కడ నేను వీడియో తీయడం అయితే మర్చిపోయానండి. వాటర్ బాగా మరిగిపోతున్నప్పుడు మనము ముందుగానే నానబెట్టుకుని ఉంచుకున్నటువంటి బాస్మతి రైస్ని అయితే ఆ మరుగుతున్న నీళ్ళల్లో అయితే వేసేయాలండి. ఆ వీడియో క్లిప్ ఇక్కడ మిస్ అయ్యింది. సో నేను బియ్యం వేసేసిన తర్వాత అప్పుడు ఆన్లో చేసుకున్నాను. సో ఇంకా అంతే, బియ్యం వేసేసిన తర్వాత దాన్ని అలాగా లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకున్నాం అనుకోండి, కొద్దిసేపటికి ఈ రైస్ అయితే ఉడికిపోతుంది. తర్వాత లో ఫ్లేమ్లోకి పెట్టుకుని కాసేపు ఉంచుకుంటే మగ్గిపోతుంది అనమాట. సో బిర్యానీ అదే పలావ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా అక్క వాళ్ళు వచ్చేటప్పుడు మార్నింగ్ వండిపోయిన అన్నం అయితే ఉండిపోయింది అనేసి నేను చికెన్ కూర వేసుకుని అన్నం అయితే తినేసాను. పలావ్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా వచ్చింది. అక్క వాళ్ళు వచ్చాక వాళ్ళతో తిందాంలే అనేసి ఫస్ట్ అయితే కొంచెం అన్నము వంట చేస్తూ ఉండగానే తినేసాను అనమాట. ఇంకా అక్క వాళ్ళు వచ్చేసారండి, వాళ్ళకైతే భోజనం పెట్టాను. నేను వంట చేస్తూనే మధ్యలో సినిమా అయితే ఒకటి స్టార్ట్ చేశానండి. ఏ మూవీ అన్నది కూడా నాకు తెలీదు, ఏదో పెట్టబోయి ఏదో నొక్కేశాను, ఇంట్రెస్టింగ్గా ఉందని చూసేసాను. ఇంకా అది నేను రేపు పొద్దున్న అది మూవీ ఆ వెబ్ సిరీస్ నేమ్ ఏంటన్నది చూసి చెప్తాను. దాని మీద అయితే గేరాహ్ అంటే లెవెన్ నెంబర్ అయితే ఉంది. మరి ముక్క ముక్కల కింద ఉన్నట్టుంది ఆ సిరీస్. నేను బాగా చూసిన తర్వాత మీకు చెప్తాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది సిరీస్ అయితేనే. నేను త్రీ ఎపిసోడ్స్ మాత్రమే చూసాను అనమాట. అక్క వాళ్ళు వచ్చేస్తే వాళ్ళకి భోజనాలు పెట్టాను. ఇంకా అక్క నేను కలిసి ఆ సిరీస్ అయితే చూస్తున్నాము. అక్క ఏమో భోజనం చేస్తుంది, నేనైతే బట్టలు అయితే మడతలు పెట్టుకుంటున్నానండి. చికెన్ కర్రీ ఏంటి పలావ్ ఏంటి చాలా ఎక్సలెంట్గా వచ్చిందండి. అసలు నేను అప్పటికే అన్నం తినేసానా, మళ్ళీ ఇది టేస్టీగా మంచి వాసన వస్తుంది అనేసి ఇది కూడా తిందాము అనేసి చికెన్ కూర వేసుకుని మళ్ళీ ఇది కూడా తినేసాను. ఇంకా పొట్ట ఫుల్ హెవీ అయిపోయింది అనమాట ఈరోజు నాకు. నైట్ డిన్నర్కి కూడా ఆకలి లేదు, అంత ఎక్కువ తినేసాను. మళ్ళీ పిల్లలు వచ్చిన తర్వాత స్కూల్ నుంచి పిల్లలకు కూడా అన్నం అయితే తినిపించానండి, వేడివేడిగా ఉంది అనేసి. వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఇంకా అక్క అయితే అయ్య బాబు నాకు పొట్ట హెవీ అయిపోయింది, చాలా బాగుండేవు, నేను చాలా ఎక్కువ తినేసాను భవాని ఈ రోజు అనేసి అన్నదనమాట. ఇంకా చక్కగా మేము అంతా భోజనాలు చేసేసాము. ఇంక ఇదిగోండి ఇప్పుడు పిల్లలకి అన్నం తినిపించేసిన తర్వాత కాసేపు అయితే చదివిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు అబాకస్ క్లాస్ ఉంది, మళ్ళీ వాళ్ళకి హోంవర్క్స్ చేశారని టీచర్ అడుగుతారు కాబట్టి ఇంకా వాళ్ళ చేత అయితే అబాకస్ హోంవర్క్స్ అయితే చేపిస్తున్నాను. వాళ్ళిద్దరినే చెయ్యండి చెయ్యండి అన్నాను అనుకోండి, వాళ్ళు అయితే అస్సలు చెయ్యరు అనమాట, కూర్చోరు కూడా నాడింగని. సో ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా కాంపిటీషన్ లాగాని నేను ఈ పేజీలో ఉన్నాను, నేను వెనకబడిపోతున్నాను, లేకపోతే మీకన్నా ముందుకు వెళ్ళిపోతున్నాను ఏ అనేసి చెప్పాను అనుకోండి, ఇంకా వాళ్ళు కూడా నాకన్నా ముందు చేయాలన్నట్టుగా చేస్తూ ఉంటారనమాట. ఇంకా మా మనుతోటి అయితే నాకు ఈరోజు చాలా టైం పట్టేసిందండి. చాలా రోజుల నుంచి ప్రాక్టీస్ చేయట్లేదేమో, మొత్తము అబాకస్వి ఫార్ములాస్ ఉంటాయి కదా, ప్లస్ మైనస్వి, ఆ ఫార్ములాస్ అన్నీ మర్చిపోయిందనమాట. సో ఇంకా దాని చేత హోంవర్క్ చేపించి రెడీ చేసి కరాటే క్లాస్ దగ్గరికి అయితే తీసుకొచ్చానండి. ఇక్కడికేమో నువ్వు ఉంటేనే నేను చేస్తాను కరాటే, లేకపోతే చెయ్యను, నువ్వు ఇక్కడే నుంచో ఇక్కడే నుంచో అని చెప్తుంది.
సిక్స్ థర్టీ వరకు అయితే వాకింగ్ చేశానండి. ఇంకా వాకింగ్ అయిపోయిన తర్వాత అయితే ఇక్కడ పార్క్లో బెంచ్ మీద కూర్చుని ఈరోజు మార్నింగ్ నుంచి షూట్ చేసిన వ్లాగ్ అయితే ఉంది కదండి, దాన్ని అయితే ఎడిటింగ్ కంప్లీట్ చేసేసుకున్నాను. ఇప్పుడు టైం అయితే సెవెన్ ఓ క్లాక్ అవుతుందండి. పిల్లలకి సెవెన్ టెన్ వరకు క్లాస్ అనమాట, క్రికెట్ కరాటే. సో ఇప్పుడు వెళ్ళి ఇంకా పిల్లల్ని తీసేసుకుని ఇంటికైతే వెళ్ళిపోతాను. ఈరోజు వంట పని అయితే ఇంకేమీ లేదు. మార్నింగ్ నేను పలావ్ చేసి చికెన్ కర్రీ వండాను కదండి, ఇంకా అదైతే చాలా మిగిలిపోయింది అనమాట. సో ఇంకా వంట చేయాల్సిన పని లేదు. మార్నింగ్ పిల్లల కోసం వండిన అన్నం ఉండిపోయింది, తర్వాత ఆ చికెన్ కూర ఉండిపోయింది, పలావ్ ఉండిపోయింది. ఇంకా అయితే ఇప్పుడు వంట పని చేసేది ఏమీ లేదండి. అది అది వేసుకుని తినేస్తే మాకు సరిపోతుంది అనమాట. సో ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత ఇందాక ఒక మూవీ చూస్తున్నానని చెప్పాను కదండి, అది సగమే చూశాను. ఇంకా మిగతాది కూడా పూర్తి చేసేస్తాను ఈరోజు. కాసేపు పిల్లల్ని చదివిచ్చేసి వాళ్ళకి అబాకస్ క్లాస్ ఉంది ఈరోజు. ఆ క్లాస్ అయిపోయిన తర్వాత ఇంక వాళ్ళు ఆడుకుంటారు, నేనైతే ఆ మూవీ చూసేస్తాను. సో ఇంకా పిల్లల దగ్గరికి అయితే వెళ్తున్నానండి. పిల్లల్ని రిసీవ్ చేసుకుని ఇంక ఇంటికైతే బయలుదేరుతాను.
Thirty seven, fifty nine, sixteen, seven hundred thirty, ninety.
అయ్యో సెవెన్ హండ్రెడ్ థర్టీ ఎలా వచ్చేసింది? ఎలా వచ్చింది?
బీ టెన్ కాదు, B nine seven hundred and thirty అంట.
అవును, బీ టెన్ ఎంత వచ్చింది?
బీ టెన్ ఎంత?
B ten ninety.
Ninety.
Wrong, wrong, B nine wrong. Seven hundred thirty ఎట్లా వచ్చిందో నాకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయాలి.
Abacus class teacher number screen పైన ఇచ్చానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. Abacus, Rubik cube, Telugu, maths ఏమైనా మీకు పిల్లలకి నేర్పించాలి అనుకుంటే టీచర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ మా మనుకి ఆన్సర్ ఏకంగా సెవెన్ హండ్రెడ్ అండ్ థర్టీ వచ్చేసింది అంటే ఎలా వచ్చేసిందో మరి. అసలు అది బుర్ర పెట్టి చేయట్లేదండి, ఏం చేసినని పక్కన కూర్చుంటేనే సరిగ్గా చేస్తుంది అనమాట. ఇంకా దానికి అన్నీ వచ్చు, వచ్చినా కూడా అదొక బద్ధకం దానికి. మా షాను అయితే మాత్రం బాగానే చేసింది. ఇంకా దాని ఆన్సర్స్ అవి చెప్పుకుంటుంది. రాంగ్ వచ్చినవి అయితే టీచర్ కరెక్షన్ చేస్తారు, మళ్ళీ అవి క్లాస్లో ఉండగానే మళ్ళీ అయితే చేసి చూపించాలన్నమాట. సో నిన్న డే అయితే అలా గడిచింది.
టైం అయితే నైన్ ఓ క్లాక్ అవుతుందండి. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. కరాటే క్లాస్ నుంచి రాగానే పిల్లలకి అన్నాలు తినిపించేసి నేను కూడా అయితే భోజనం చేసేసి గిన్నెలు అయితే తోమేసుకున్నాను. పిల్లలకు ఇప్పుడు అబాకస్ క్లాస్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నా గురించి నేను కొన్ని కొన్నిసార్లు అంటే నాతో నేనే మాట్లాడుకుంటూ ఉంటాను అనమాట. నాతో నేను మాట్లాడుకోవడం అంటే ఇలా కూర్చుని ఏదో ఎవరితోనో మాట్లాడుతున్నట్టు పిచ్చిదానిలా మాట్లాడుకోను, బట్ నాతో నేను మాట్లాడుకుంటాను. ఎలా అంటే నా మనసులో ఉన్న ప్రతి ఫీలింగ్ని బుక్లో అయితే రాసుకుంటూ ఉంటానండి. నేను ఆల్రెడీ మీకు నా డైరీని అయితే ఒకసారి చూపించాను కదా, నేను ఏమేమి రాసుకుంటాను నా బుక్లో నా గురించి నేను అనేసి. సో అలాగే ఈరోజు కూడా కొన్ని విషయాలు అయితే రాసుకున్నానండి. ఇది నేను మీకు చూపించాలి అనుకుంటున్నాను, ఎందుకంటే ఇది నాలాగా రిలేట్ అయ్యే అందరికీ ఇది ఒక క్వశ్చన్ మార్క్ అవుతుంది అనమాట. నిజమే కదా భవానీ చెప్పింది, మన లైఫ్లో కూడా ఇలాగే అవుతుంది కదా అనేసి మీరు ఖచ్చితంగా రిలేట్ అవుతారండి దీనికి. సో అందుకనే మీకైతే నేను ఇది ఖచ్చితంగా చూపించాలి అని అనుకుంటున్నాను. సో ఇప్పుడు నేను మాట్లాడే మాటలకి మీలో చాలామంది రిలేట్ అవుతారు నాకు తెలుసు. రిలేట్ అయిన ప్రతి ఒక్కరు నాకు అయితే కామెంట్ చేయండి. మనకి తెలియకుండానే మనము చాలా సఫర్ అవుతున్నాము ఒక విషయం గురించి. సో అది నేనైతే మీకు చెప్తానండి. నేను ఈరోజు ఒక పోడ్కాస్ట్ అయితే చూసానండి. సో దాంట్లోని ఒక లైను నన్ను చాలా క్వశ్చన్ చేసిందనమాట. నువ్వెన్నిసార్లు నువ్వెన్నిసార్లు అని నన్ను పదే పదే క్వశ్చన్ చేస్తుందండి. అది వాళ్ళు ఒక సర్వే అయితే కండక్ట్ చేశారంటండి.
పోడ్కాస్ట్లోని
ఒక క్లాస్ లాగా వర్క్షాప్ లాగా అయితే కండక్ట్ చేశారంట. అందులో నా ఫస్ట్ ఫస్ట్ మంత్లో మొత్తము వస్తారు కదా, జాయిన్ అవుతారు కదా వర్క్షాప్లోని. సో వాళ్ళని అడిగారు అంట, మీరు ఫోన్ని వాడుతున్నారా లేకపోతే దానికి ఎడిక్ట్ అయిపోయారా అని అడిగారంట. సో అక్కడికి వచ్చిన వాళ్ళంతా మన ఏజ్ గ్రూప్ పెద్దవాళ్ళే వచ్చారంట. సో వాళ్ళందరూ అన్నారంట, మేము పెద్దవాళ్ళం కదా, మేము ఫోన్కి ఎందుకు ఎడిక్ట్ అయిపోతాము, మేమంతా ఫోన్ వాడుతున్నాము అని అన్నారంట. సరే అయితే మరి మీరు ఫోన్ని రోజుకి ఎన్నిసార్లు అన్లాక్ చేస్తారు అని అడిగారంట. వాళ్ళు అడుగుతారు మేబీ ఒక పదిసార్లు పదిహేను సార్లు అని చెప్పారంట. సరే అయితే మరి నెక్స్ట్ మంత్కి మీరు కౌంట్ చేసుకుని రండి అంటే మనకి మనం ప్రతిసారి కౌంటింగ్ లెక్కేయలేం కాబట్టి వాళ్ళు ఒక యాప్ అయితే చెప్పారంటండి. ఆ యాప్ని వాళ్ళు ఇన్స్టాల్ చేసుకుంటే నెక్స్ట్ మంత్ వచ్చేసరికి వాళ్ళంతా యాప్ యొక్క డీటెయిల్స్ని వాళ్ళకి ఇచ్చారంట వర్క్షాప్ వాళ్ళకి. సో ఒక్కొక్క పర్సను మినిమం నూట యాభై సార్లు ఫోన్ అయితే అన్లాక్ చేశారంట. ఇంకా రెండు వందల యాభై మూడు వందల సార్లు కూడా ఫోన్లో అన్లాక్ చేసిన వాళ్ళు అయితే చాలామంది అయితే ఉన్నారు. ఒక్క లైను నిజమా నూట యాభై సార్లు అన్లాక్ చేస్తున్నారా ఫోను, రెండు వందల సార్లు అన్లాక్ చేస్తున్నారా అని నాకు నాకే చాలా అసలు పొద్దుటి నుంచి అదే రిపీట్ అవుతుందనమాట.
అంటండి.
సో అప్పుడు నన్ను నేను క్వశ్చన్ చేసుకున్నాను, నువ్వెన్నిసార్లు అన్లాక్ చేస్తున్నావు అనేసి. సో ఇప్పుడు నేను కొన్ని విషయాలు అయితే చెప్తానండి. మీలో చాలామంది రిలేట్ అయ్యే ఉంటారు. మీరు కూడా మిమ్మల్ని మీరు ఇలా క్వశ్చన్ చేసుకోండి, మీతో మీరు మాట్లాడుకోండి. సో ఇది ఎంత నష్టమేదో కలిగించేస్తుంది నాకని నేను చెప్పట్లేదు, బట్ నాకు దీనివల్ల మూడ్ స్వింగ్స్, చిరాకు ఇలాంటివన్నీ వస్తున్నాయి అనమాట. సరే, నేను డైరీలో రాసుకున్నది మీకు చూపిస్తాను, దాని తర్వాత ఇంకా మీతో మాట్లాడతానండి.
నేను మీతో చాలాసార్లు చెప్పాను కదండి, నేను చూడాల్సిన వీడియోస్ అన్నీ వాచ్ లెటర్లో పెట్టుకుని ఇంట్లో పనులు చేస్తున్నప్పుడు ఆ వీడియోస్ వింటూ ఉంటాను అనేసి. కానీ ఈ మధ్యలో నాకు ఎందుకో చాలా చిరాగ్గా, ఇరిటేటింగ్గా అనిపిస్తుంది అనమాట. నాకు అసలు ఏమి వినాలి అనిపించట్లేదు, ఏమి చూడాలి అనిపించట్లేదు, అలా అనిపిస్తుందండి. సరే, ఇంకా ఈరోజు ఆ పోడ్కాస్ట్ విన్న తర్వాత నుంచి నాలో నేనే చాలా క్వశ్చన్స్ అయితే వేసుకున్నాను. ఇంకా నాలో కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి, అవి నా మనసు నాకు పదే పదే చెప్తూ ఉంటుందండి. అయినా కూడా నేను దాన్ని పట్టించుకోవట్లేదు, తప్పించుకోవాలి అనుకుంటున్నాను, తగ్గించుకోవాలి అనుకుంటున్నాను, బట్ అదే కంటిన్యూ అవుతుందనమాట.
బ్యాడ్ హ్యాబిట్స్.
సరే, నా బ్యాడ్ హ్యాబిట్స్ మీకైతే చెప్తాను అండ్ దీని నుంచి ఎలా బయటికి రావాలనుకుంటున్నాను అన్నది కూడా మీకైతే చెప్పాలనుకుంటున్నానండి. సో ఇంకోటి నేను డైరీలో అయితే ఇలా రాసుకున్నాను. నేను ఫోన్లో వీడియోస్ వినకుండా ఏ పని చేయలేకపోతున్నానండి. అన్నం కూడా తినలేకపోతున్నాను, టిఫిన్ కూడా తినలేకపోతున్నాను. తినేటప్పుడు కూర్చోగానే వెంటనే ఫోన్ తీసేసుకుంటాను. ఫోన్లో ఏదో ఒక వీడియోలో ఏదో ఒకటి వింటూనో లేకపోతే ఏమి విన్ను, అలా పైకి కిందకి పైకి కిందకి ఏలు కదుపుతూనే ఉంటాను. అలాగని షార్ట్లు అయితే అస్సలు చూడనండి. వీడియోలు ఏమన్నా వింటాకి పెడతాను, అవి కూడా సరిగ్గా విన్నాను అనమాట. ఎందుకో నాకు అర్థం కావట్లేదు. ఏ పని చేసినా, గిన్నెలు తోమినా, ఇల్లు శుభ్రం చేస్తున్నా, బట్టలు ఉతుకుతున్నా, ఈవెన్ స్నానం చేస్తున్నప్పుడు, బాత్రూమ్కి వెళ్తున్నప్పుడు ఫోన్ నాతో పాటు తీసుకెళ్ళిపోతున్నాను అనమాట. ఇంత ఎడిక్ట్ అయిపోయానా నేను ఫోన్ కనిపిస్తుంది. ఫోన్ ఫోన్ తీసుకెళ్ళిపోయి ఏమన్నా పెద్ద పనిలాగా రీల్స్ చూసేస్తున్నానా, వీడియోస్ వింటున్నానా అంటే అది ఏమి లేదు. జస్ట్ ఫోన్ అన్లాక్ చేయడము, పైకి కిందకి యూట్యూబ్ అనేది బ్రౌజింగ్ చేయడం అలా చేస్తున్నాను అనమాట, అంతే. ఎడిటింగ్ చేస్తూ మధ్యలో అంటే ఎవ్రీ త్రీ టు ఫోర్ మినిట్స్కి ఒకసారి అండి ఫోన్ అన్లాక్ చేసేస్తున్నాను. యూట్యూబ్ స్టూడియోలో కామెంట్స్ని చూస్తాను, యూట్యూబ్లో వీడియోస్ ఏమేమి పెట్టారా అనేసి దాన్ని అలా బ్రౌజింగ్ చేస్తూ ఉంటాను. ఇన్స్టాగ్రామ్లో మెసేజెస్ ఏమన్నా వచ్చాయని చూస్తూ ఉంటాను, ఇన్స్టాగ్రామ్స్లో రీల్స్ చూస్తూ ఉంటాను.
ఏ అంటే అలాగని రీల్స్ మరీ ఎక్కువ చూడను. అంటే ఏమైనా ఇప్పుడు మన సెర్చ్ బార్ ఓపెన్ చేయగానే ఇంట్రెస్టింగ్గా ఏమైనా ఒక రీల్ కనిపించింది అనుకోండి, ఆ ఒక్క రీల్ ఓపెన్ చేస్తేనే అలాంటి రిలేటెడ్ వీడియోలు ఇంకా వెయ్యి ఒకటి వస్తూ ఉంటాయి అనమాట. అలా కనీసం ఒక ఐదారు వీడియోలైనా చూసేస్తాను ఇన్స్టాగ్రామ్లో రీల్స్. ఇలా నేను ఎడిటింగ్ చేస్తూ మధ్యలో వీడియోస్ ఓపెన్ చేస్తూ ఉంటాను కదా, సో అలా ఓపెన్ చేసేసరికి నాకు తెలియకుండానే ఒక పది పదిహేను నిమిషాలు అక్కడ వృధా అయిపోతుంది అనమాట. ఇలా చాలా టైం వేస్ట్ అయిపోతుందండి. ఎడిటింగ్, వాయిస్ ఓవర్ లేట్ అయిపోతుంది. సో దానివల్ల ఒక్కోసారి నేను టైంకి వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోతున్నాను. అండ్ ఎడిటింగ్ లేట్ అయిందనుకోండి, ఇంట్లో పనులన్నీ లేట్ అయిపోతాయి. సో ఇంట్లో పనులు ఎడిటింగ్ లేట్ అయినప్పుడు నాకు తెలియని కంగారు వచ్చేస్తుంది, చిరాకు వచ్చేస్తుంది, ఏదో తెలియని గిల్ట్ ఫీలింగ్ అనమాట. అయ్యో చాలా టైంని వృధాగా వేస్ట్ చేసేసాను కదా అన్న గిల్ట్ ఫీలింగ్ అయితే వస్తుందండి. ఇది ఒక బ్యాడ్ హ్యాబిట్ నాలో ఉంది. నేను యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేయడానికి ముందు, స్టార్ట్ చేసిన తర్వాత యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అవడానికి ముందు నాకున్న ఏకైక ఇష్టమైన పని నా పిల్లల్ని చదివించడం అనమాట. ఎంత ఇష్టం అంటే నేను మాటల్లో చెప్పలేనండి, అంత ఇష్టంగా పిల్లల్ని ఆడిపిస్తూ కథలు చెప్తూ చదివించేదాన్ని. ఇప్పుడు నాకు అసలు పిల్లల్ని చదివించాలన్న ఫీలింగే రావట్లేదు. వాళ్ళని చదివిస్తున్నా ఫోన్ అన్లాక్ చేసేస్తాను. ఫైవ్ మినిట్స్ కూడా ఫోన్ అన్లాక్ చేయకుండా ఉండలేకపోతున్నాను అనమాట. ఏ అలాగని ఫోన్లో వీడియోస్ ఏమి చూడనండి, జస్ట్ అన్లాక్ చేస్తాను. యూట్యూబ్ స్టూడియోలో ఏమేమి కామెంట్స్ వచ్చాయన్న చూస్తాను, ఒక ఐదారు కామెంట్లకి రిప్లై ఇస్తాను, మళ్ళీ ఫోన్ లాక్ చేసేస్తాను. మళ్ళీ ఫైవ్ మినిట్స్ కూడా ఆగను, మళ్ళీ వెంటనే అన్లాక్ చేసేస్తాను. యూట్యూబ్లో ఎవరైనా కొత్త వీడియోస్ పెట్టారా అన్న చూస్తాను, మళ్ళీ ఫోన్ అన్లాక్ లాక్ చేసేస్తాను, మళ్ళీ అన్లాక్ చేస్తాను. ఎందుకు నేను ఎందుకు అన్లాక్ చేస్తున్నాను, ఎందుకు ఫోన్ చూస్తున్నాను అన్నది కూడా నాకే తెలియదు అనమాట. ఇక నెక్స్ట్, ఇంత ఇది వరకు ఫోన్ ఎక్కడుంది ఏంటి ఏం పట్టించుకునేదాన్నే కాదండి. ఏమన్నా ఫోన్ రింగ్ అయితే ఫోన్ వస్తే వాళ్ళతో మాట్లాడైనా మళ్ళీ ఫోన్ పక్కన పడేసినా పిల్లలతో టైం స్పెండ్ చేసాను అన్నట్టు ఉండేదాన్ని నేను. అలాంటిది ఇప్పుడు ఫోన్ నా లైఫ్లో ఒక భాగం అయిపోయింది. నా లైఫ్లో ఎక్కువ భాగము ఫోనే ఆక్రమించేసుకుందండి. కానీ నా లైఫ్, నా కెరియర్ అంతా ఫోన్తోనే ఉందండి. అసలు నేను ఫోన్కి ఎడిక్ట్ అయిపోయానా లేక ఇంక ఇది ఏమైనానా అన్నది నాకు అర్థం కావట్లేదు. సో నన్ను నేను రెగ్యులర్గా వేసుకునే క్వశ్చన్స్ అయితే ఇవి: why I am unlocking phone again and again, why I'm opening Y T studio, Instagram, YouTube again and again. పోనీ ఫోన్ ఓపెన్ చేసాక ఒక ఫైవ్ మినిట్స్ కూడా నాకు ఏమి వినాలి చూడాలని కూడా ఉండదు, కానీ ఫోన్ మాత్రం అన్లాక్ చేస్తూనే ఉంటాను. సో ఇవి నాలో ఉన్న బ్యాడ్ హ్యాబిట్స్ అనమాట. ఇప్పుడు నేను నా గురించి మీకు చెప్పాను కదండి. ఇలా నాలాగా మీలో ఎవరైనా ఉన్నారా అంటే ఏమీ అవసరం లేదు, ఒక నోటిఫికేషన్ రాలేదు, ఏమీ లేదు, అయినా కూడా మీరు ఫోన్ని తరచూ అన్లాక్ చేసే అలవాటు ఎవరికైనా ఉందా అన్నది కామెంట్ అయితే చేయండి. నేనైతే ఒక్కటి మాత్రం షూర్గా చెప్పగలను, నేను ఇన్స్టాగ్రామ్ రీల్స్కి కానీ యూట్యూబ్ రీల్స్కి కానీ ఎడిక్ట్ అయితే అయిపోలేదు. బట్ ఎందుకో తెలీదు ఫోన్లో మాత్రం టైం వేస్ట్ చేస్తున్నాను. సో ఇది నాకు నచ్చట్లేదు, ఇదైతే తగ్గించుకోవాలి అని అనుకుంటున్నానండి.
సో ఇది వినగానే మీకైతే ఒక క్వశ్చన్ వచ్చేసి ఉంటుంది బ్రెయిన్లోకి, మరి భవానీ నువ్వు వీడియోస్ని ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఫేస్బుక్లో పెడుతున్నావు, నువ్వు సోషల్ మీడియాలోనే పెడుతున్నావు కదా, మరి నీ వీడియోస్ మేము చూడాలా అంటే నువ్వు ఎడిక్ట్ అయిపోయావు, దీని నుంచి తప్పించుకోవాలి అనుకుంటున్నావు,
మేము మాత్రం నీ వీడియో చూడాలా అనేసి క్వశ్చన్ మాత్రం మీకు మనసులో వచ్చేసి ఉంటుంది. ఆల్రెడీ కొంతమంది కామెంట్స్ కూడా టైప్ చేసేసి ఉంటారు నాకు తెలిసి. నేను యూట్యూబ్లో చాలామంది వ్లాగింగ్ ఛానల్ అయితే చూస్తానండి. ఎంతలా చూస్తానంటే వాళ్ళు ఈ వీడియో ఇంకా ఎందుకు పెట్టలేదు ఎందుకు పెట్టలేదు అనేసి అనుకుంటూ ఉంటానన్నమాట. అలా నేను కూడా కొన్ని ఛానల్స్ని అయితే అలా ఫాలో అవుతూ ఉంటాను. ఇది వరకు నేను ఎవరిదైనా ఛానల్ చూడాలి, అలా వీడియో చూడాలి అనుకున్నప్పుడు ఒక్క నిమిషం కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేదాన్ని అనమాట. ఇప్పుడు నాకు ఎలా ఉంటుంది, ఒక వన్ వీక్ ఒక టెన్ డేస్ నుంచి ఎలా అంటే వీడియోస్ పెట్టారా సరే తర్వాత చూద్దాంలే అని వాచ్ లెటర్లో పెడుతున్నాను. ఇలా చాలామంది వీడియోస్ అలా పెడుతున్నారు కదా అనేసి ఓపెన్ చేస్తానా, బట్ చూసేంత ఇంట్రెస్ట్ ఏమీ రావట్లేదు. ఎవరివి నేను ఎంతమందివి ఫాలో అవుతానంటే నాలెడ్జ్ రిలేటెడ్, వ్లాగింగ్ అందరివి ఫాలో అవుతానండి. బట్ నాకు ఏంటి చూసే ఇంట్రెస్ట్ రావట్లేదు. మరి చూసే ఇంట్రెస్ట్ లేని దాన్ని మూసుకుని ఉండాలి కదా. కానీ ఫోన్ మాత్రం అన్లాక్ చేస్తాను. అన్లాక్ చేసి అలా బ్రౌజ్ చేస్తూ ఆహా వీళ్ళు వీడియో పెట్టారా తర్వాత చూద్దాం వాచ్ లెటర్, తర్వాత చూద్దాం వాచ్ లెటర్ అనేసి ఆ వాచ్ లెటర్ ప్లేలిస్ట్లో యాడ్ చేస్తున్నాను తప్పించి చూడట్లేదు. అలా బ్రౌజింగ్కి నేను ఎందుకు అంత టైంని స్పెండ్ చేస్తున్నాను? అక్కడ ఒక వీడియో విన్నది లేదు, ఏమీ లేదు, కానీ పది నిమిషాలు ఇరవై నిమిషాలు అన్లాక్ చేసిన ప్రతిసారి వృధా అయిపోతుంది కదా. సో నాకు ఇది కొంచెం నచ్చట్లేదు అనమాట. అంతే తప్పించి నేను చాలామంది వ్లాగింగ్ ఛానల్స్ అవి ఫాలో అవుతానండి. మీరు కూడా మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి, అదే పనిగా ఫోన్ ఓపెన్ చేస్తున్నామా లేకపోతే అసలు కారణం ఉంది ఓపెన్ చేస్తున్నామా లేదా అన్నది తెలుసుకుని ఉండండి. ఓపెన్ చేసాము అంటే మనం ఎంత టైము దాన్ని చూస్తున్నాము, ఇంత టైము పెట్టడం దీనికి అవసరమా కాదా అన్నది కూడా తెలుసుకోండి. అది నా వీడియోస్ అయినా ఎవరి వీడియోస్ అయినా కూడాని మనము అనవసరంగా మన లైఫ్లో ఒక భాగంగా మార్చేసుకుని లేనిపోని చిరాకు విసుగుదల కావాలని తెచ్చుకుంటున్నామేమో అని అనిపిస్తుంది ఫోన్ వల్ల. సో ఇవైతే నాకు నాలో ఉన్న బ్యాడ్ హ్యాబిట్స్ అండి ఇవి. మరి దీని నుంచి ఎలా బయటకు రావాలి అనుకుంటున్నాను అన్నది కూడా మీకైతే ఇప్పుడు చూపిస్తాను.
నా తెలుగులో చాలా మిస్టేక్స్ ఉన్నాయి అనేసి కామెంట్ పెట్టకండి, ఇది నేను ఫాస్ట్ ఫాస్ట్గా రాసుకున్నాను. అవును, కొన్ని తప్పులు కూడా ఉండొచ్చు. ఇప్పుడు నుంచి ఏం చేయాలి అనుకుంటున్నానంటే, అనుకోవడం అయితే అనేసుకుంటానండి, కాకపోతే దీన్ని ఆచరణలో పెట్టను నేను. ట్వంటీ వన్ డేస్ మెయిన్గా ఎడిటింగ్ పని చేసేటప్పుడు యూట్యూబ్ వీడియోస్ని వినొద్దు అనుకుంటున్నాను. సో అప్పుడు ఎడిటింగ్ పని ఫాస్ట్గా అవుతుంది. రోజులో ఒకటి లేదా మూడు సార్లు మాత్రమే ఇన్స్టాగ్రామ్ని ఓపెన్ చేయాలి అని అనుకుంటున్నానండి. రోజులో ఏదో ఒక టైంలోనే యూట్యూబ్ స్టూడియోలో కామెంట్స్కి రిప్లై ఇవ్వాలి అనుకుంటున్నాను. నేను యూట్యూబ్ నేను ఇక్కడ ఒక విషయం చెప్పాలండి. నేను ఫోన్ అన్లాక్ చేసిన ప్రతిసారి ఫస్ట్ ఓపెన్ చేసేది యూట్యూబ్ స్టూడియోలో ఎన్ని కామెంట్స్ వచ్చాయి, ఆ కామెంట్స్కి రిప్లై ఇద్దాం అన్నట్టుగా ఓపెన్ చేస్తానన్నమాట. ఇది నాకు చాలా ఎడిక్ట్ అయిపోయాననే చెప్తానండి. మీరు కామెంట్స్ చేస్తారు, నేను మెయిన్ ఏమనుకుంటానంటే మీరు చాలా టైం పెట్టి కామెంట్స్ చేస్తారు కదా, మరి మీకు నేను రిప్లై ఇవ్వకపోతే ఫీల్ అవుతారు అనేసి అనుకుంటాను. సో మ్యాక్సిమం వచ్చిన కామెంట్స్ వచ్చినట్టే సెకండ్స్లో రిప్లై ఇచ్చేస్తానండి చాలామందికి నేను.
ఇలాగా అదే పనిగా కాకుండా రోజులో ఒక వన్ అవర్ అలా టైం పెట్టుకుని ఒకేసారి అన్నిటికి రిప్లై ఇస్తే బెటర్ అని అనుకుంటున్నాను ఇక నుంచి. ఇక రోజులో ఒక టైంలో మాత్రమే ఫేస్బుక్ ఓపెన్ చేసి వీడియోస్ అన్నీ పోస్ట్ చేసేసి మళ్ళీ అందులో ఫేస్బుక్లో ఏమీ బ్రౌజింగ్ చేయకుండా వెంటనే బ్యాక్ వచ్చేయాలనుకుంటున్నాను. రోజులో ఏదో ఒక టైంలోనే వీడియోస్ అంటే వ్లాగ్స్ అవి చూస్తాను కదా కొంతమందివి, అది ఏదో ఒక టైం అనుకోవాలి, ఆ టైంలో చూడాలి అనుకుంటున్నాను. మ్యాక్సిమం ఇది నేను ఎప్పుడు చూస్తానంటే గిన్నెలు తోమేటప్పుడు కానీ ఇల్లు తుడిచేటప్పుడు కానీ చూస్తానండి. కానీ ఇక నుంచి అది కూడా తగ్గిద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ వీడియోస్లో చూస్తున్నప్పుడు కొంచెము దాని వైపు ఫోకస్ చూస్తూ గిన్నెలు తోమడం అవి లేట్ అవుతుందన్నమాట. సో అలా కాకుండా ఏదైనా ఒక టైం పెట్టుకుని, అంటే పార్కుకి వెళ్ళినప్పుడు కొద్దిసేపు ఖాళీగా ఉంటాను కదా, అక్కడ అలాగా చూద్దామని అనుకుంటున్నాను ఇక నుంచి. ఎడిటింగ్ చేసేటప్పుడు కరెక్ట్గా ఒక వన్ అవర్ టైం షెడ్యూల్ పెట్టుకుని ఆ టైంకి కంప్లీట్ చేసేసుకోవాలి. ఎడిటింగ్ టైంలో అసలు ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్ ఓపెన్ చేయకూడదు. ఎడిటింగ్ చేసేటప్పుడు నెట్ అయితే ఆఫ్ చేసేసుకుందాం అని అనుకుంటున్నానండి. సో ఎడిటింగ్లో నేను చాలా ఎక్కువ టైం వృధా చేసేస్తున్నాను. మా అంటే ఎడిటింగ్ చేస్తూ మధ్యలో ఒక ఫైవ్ మినిట్స్ గ్యాప్ కింద ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తాను, మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ గ్యాప్ కింద ఫేస్బుక్ ఓపెన్ చేస్తాను, లేకపోతే వైటీ స్టూడియో ఓపెన్ చేసి కామెంట్లకి రిప్లై ఇస్తూ ఉంటాను అనమాట. సో ఇంక ఇది ఎడిటింగ్ పని అప్పుడు అస్సలు ఫోను ఇవి ఈ మూడు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఓపెన్ చేయకూడదు అని అనుకుంటున్నాను. సో అప్పుడు ఎడిటింగ్ పని త్వరగా అవుతుంది. ఎడిటింగ్ పని త్వరగా అయిపోతే ఇంట్లో పని కంప్లీట్ అయిపోద్ది. ఇంట్లో పని కంప్లీట్ అయిపోతే నాకు ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఇంకా నైట్ నిద్ర లేకుండా ఎడిటింగ్ అసలు చేయొద్దు అనుకుంటున్నానండి. సో నేను తీసుకున్న నిర్ణయాలు అయితే ఇవి. వీటిల్లో నేను ఎంతవరకు ఫాలో అవుతాను అన్నది నాకే క్వశ్చన్ మార్క్ అనమాట. నాకు తెలిసినంత వరకు నా వీడియోస్ చూసే మీలో కూడా చాలామంది ఇలాగ ఫోన్ని తెలియకుండానే చాలాసార్లు అన్లాక్ చేస్తూ ఉండొచ్చు. తెలియకుండానే మనకి ఏది ఇది స్పెసిఫిక్గా ఇది చూడాలి ఇది చూడాలి అనిపిస్తుంది అని అనిపించకుండానే అన్నీ ఓపెన్ చేయడము, చూడాలనిపించకుండా క్లోజ్ చేసేయడము, ఏదో తెలియని విసుగుదల, చిరాకు, గిల్ట్ ఫీలింగు, ఏమీ చేయలేకపోతున్నాం సరిగ్గా, ఎఫెక్టివ్గా టైంని ఉపయోగించుకోలేకపోతున్నాం అన్న గిల్ట్ ఫీలింగ్ అయితే చాలామందికే ఉండొచ్చు. నాలాగా ఎవరైనా ఫీల్ అవుతూ నాతో పాటు రిలేట్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కామెంట్ చేయండి. ఎందుకంటే నేను ఒక్కదాన్ని ఇలా ఉన్నానా అన్నది ఫీలింగ్ నాకు కూడా ఉండి భయమేస్తుంది. అందుకనేసి నాకు నాకు తెలిసినంత వరకు నేను చాలామంది సైకాలజీ రిలేటెడ్ వీడియోలు అయితే చూస్తూ ఉంటాను కదా, వాళ్ళ దగ్గరకు వచ్చే కేసెస్ అన్నీ ఇలాగే ఉంటాయని చెప్తారండి. బట్ నా వరకు నేను చెప్పగలను, నేను ఫోన్కి ఎడిక్ట్ అయిపోలేదు. బట్ ఎందుకు అన్లాక్ చేస్తున్నానో తెలియదు అంతే. నే ఎడిక్ట్ అయిపోవడం అయితే అసలు అవ్వలేదండి. అండ్ మీరు యూట్యూబ్, ఇన్స్టాగ్రాము ఇవి చూసుకోండి. ఎన్ని అవర్స్ నువ్వు యూట్యూబ్లో స్పెండ్ చేసావు, ఎన్ని అవర్స్ నువ్వు ఇన్స్టాగ్రామ్లో స్పెండ్ చేసావు అని ఉంటుంది కదా. నాకు ఇన్స్టాగ్రామ్లో చాలా తక్కువ అవర్స్ వస్తాయండి. నేను ఒక సెవెన్ డేస్కి చూసుకుంటే మహా అయితే నేను వన్ అవర్ కూడా స్పెండ్ చేయను ఇన్స్టాగ్రామ్లోని. నేను ఇన్స్టాగ్రామ్కి ఎందుకు వెళ్తాను, ఎవరైనా కొలాబరేషన్కి రిక్వెస్ట్లు పెడితే అవి చూసుకుంటాను, లేకపోతే మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా మెసేజ్లు పెడితే వాళ్ళకి రిప్లై ఇవ్వడానికి వస్తాను తప్పించి ఇన్స్టాగ్రామ్లో పెద్దగా ఏమి చూడను. బట్ ఇన్స్టాగ్రామ్ మాత్రం ఓపెన్ చేస్తాను. ఎందుకు ఓపెన్ చేస్తానో కూడా నాకే తెలియదు.
ఇంకా ఫేస్బుక్ అయితే మాత్రము ఈ యూట్యూబ్ వీడియోస్ని అందులోకి అప్లోడ్ చేయడం కోసం అయితే ఓపెన్ చేస్తాను. ఇంకా కంటెంట్ రిలేటెడ్ చదువుతాను అనమాట. చాలా వరకు కంటెంట్ ఫేస్బుక్ నుంచి తీసుకుని వస్తానండి నేను, అవి చూస్తూ ఉంటాను. అయినా కూడా ఎడిటింగ్ టైంలో అలాగ చూడడం కరెక్ట్ కాదు, ఎందుకంటే ఎడిటింగ్ లేట్ అయిపోతుంది. ఇంకా యూట్యూబ్ అంటారా, యూట్యూబ్ని ఎక్కువగానే చూస్తాను. మ్యాక్సిమమ్ నాకు తెలిసినంత వరకు పర్ డే ఒక వన్ అవర్ అయితే చూసేస్తున్నట్టున్నాను యూట్యూబ్ని అయితేని. అంటే చూడను నేను, వింటాను అనమాట. అయినా కూడా ఇప్పుడు కొంచెం తగ్గించుకోవాలనుకుంటున్నానండి, ఎందుకంటే మా ఆయన నన్ను తిడుతున్నారు, ఇది వరకట్లాగా నువ్వు పిల్లల్ని అసలు చదివించట్లేదు అని అంటున్నారు. సో ఫస్ట్ మెయిన్ ఫోకస్ అంతా పిల్లల మీదకి మార్చుకోవాలని అనుకుంటున్నాను అనమాట. వ్లాగ్ లెందీ అయిపోతుందండి, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి మాట్లాడాల్సినవి. కమింగ్ వ్లాగ్స్ అయితే మాట్లాడతాను. Thank you so much watching this video. మనసులో ఏది ఉంచుకోకుండా ఉన్నది ఉన్నట్టయితే మీతో షేర్ చేశాను, ఎవరు తప్పుగా అనుకోవద్దు. Bye bye.